Hello friends, welcome back my channel. ఈరోజు మనం ఇంట్లో ఉన్న వాటితోనే మిర్చి మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. అందు గురించి అయితే ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులండి. నువ్వులు దోరగా వేంపుకోవాలి. అవి పక్కన పెట్టుకొని అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా దోరగా వేయించి పక్కకి పెట్టుకోవాలండి. తర్వాత కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కూడా ఒక సగం పచ్చల ఇంకా సగం హాఫ్ అవి కూడా వేంపుకొని పక్కకి పెట్టుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు అవి కూడా దోరగా వేంపుకోవాలండి ఆయిల్లో. అలాగే ఒక 5-6 వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా వాటితో పాటు వేయించుకోవాలి. తర్వాత మనం మిరపకాయలు అండి, మనం మిర్చీలు వేసుకున్న మిరపకాయలు పెద్ద సైజు ఉంటాయి కదా, అవి వాటి లోపల గింజలు తీసి పక్కకెట్టుకోవాలండి. తీసి అవి కూడా దోరగా వేయించుకొని పక్కకెట్టుకున్న తర్వాత ఇవి ముందుగా అయితే మనం వేంపి పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, కొబ్బరి, అవి ముందుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం మళ్ళీ ఆయిల్, వెల్లిపాయ, మిరపకాయలు కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని అవి కూడా కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఓకే అండి, పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఆనియన్స్ వేపుకున్నాం కదండి, అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం పేస్ట్ అనేది అందులో వేసుకోవాలండి. వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. కర్రీ అయ్యేంత వరకు మనం పొయ్యి మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. కొంచెం ఒక 2 సెకండ్స్ అట్లా మగ్గిన తర్వాత మనం కర్రీకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కారం కూడా అండి, మనం ఎంత తింటామో దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. మిరపకాయలు ఎలాగో కారం ఉండదు కాబట్టి మనం కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. మనం ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. పచ్చివాసన పోతుంది, బాగా మంచిగా మగ్గుతుంది కూడా. తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. చింతపండు రసం కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, మనం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసినాం కాబట్టి ఎంత పోసుకున్నా కానీ వాటర్ ఎక్కువ పోసినా కానీ గ్రేవీ చిక్కగా అవుతుంది. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు కొంచెం హై లెవెల్ పెట్టుకోవచ్చు మంట. ఒక 5 మినిట్స్ మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత ఇగో చూడండి, కొంచెం వాటర్ అనేది దగ్గరికి అయినాయి. గ్రేవీ కూడా మనకు చిక్కగా అయింది. మనం ముందుగా అయితే మిరపకాయలు ఫస్ట్ ఆయిల్లో వేంపుకున్నాం కదండి, ఆ మిరపకాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే సిమ్లోనే పెట్టాలండి. హై లెవెల్లో పెడితే కింద అడుగు మాడిపోతుంది. ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి సిమ్లో పెట్టి.
తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్, అలాగే గరం మసాలా హాఫ్ స్పూను, అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 5 సెకండ్స్ మగ్గించుకోవాలండి. వేయంగానే కొందరు బంద్ చేస్తారు పొయ్యి, అట్లా లేకుండా మరిగించుకుంటేనే ఈ స్మెల్ పచ్చివాసన పోతుంది, కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ కూడా కర్రీలోకి వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా వేసుకోవచ్చు అండి. మనకు ఇవి నార్మల్గా బాగా బిర్యానీలో కానీ జీరా రైస్ బగారా రైస్లకే కాదు, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే పరోటాలో కూడా చాలా బాగుంటుంది, చపాతీ కానీ పరోటా కానీ. పిల్లలకైతే ఒకసారి డిఫరెంట్గా చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.